హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు ఈ చూస్తున్నటువంటి ఈ చెట్టు నాగవల్లి చెట్టు. దీన్నే నాగవల్లి పుష్పం అని అంటారు. అదిగోండి చూడండి, నాగవల్లి పుష్పం. వీటినే నాగవల్లి చెట్టు అని అంటారు. శివనాగమల్లి చెట్టు అని కూడా పిలుస్తారు. అదేవిధంగా కోటిలింగాల పుష్పం, కోటిలింగాల చెట్టు అని కూడా పిలుస్తారు. ఈ పుష్పం ఒకసారి చూడండి, ఇదిగోండి ఈ విధంగా చూస్తే ఇది ఉందా, ఇదేంటంటే నాగుపాము అనేది పగడెత్తినట్టు ఉంటుంది. అందువల్లనే నాగవల్లి చెట్టు అని అంటారు. అయితే ఈ పుష్పాలు అనేవి శివునికి చాలా ఇష్టం, శివునికి ప్రీతి. అందువలన ఈ పుష్పాలని ఎక్కువ శివునికి పూజిస్తారు. ఇదిగోండి చూడండి. అదేవిధంగా ఇవి చెట్లు అనేవి ఎక్కడ పడితే అక్కడ ఉండవు. శివాలయాలు ఎక్కడుంటే ఆ ప్రాంగణంలో ఉంటాయి. ఈ చెట్టు ఆకులు ఒకసారి చూడండి. ఇదిగోండి ఈ చెట్టు యొక్క ఆకులు. ఈ చెట్లు అనేవి చాలా పెద్దదిగా ఉంటాయి, చాలా పెద్దవిగా ఉంటాయి. చూడండి ఈ చెట్లకు వీటికి ఉండేటటువంటి కాయలు ఇవి. ఇదిగోండి ఈ కాయలు చాలా పెద్ద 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 కాయలు. ఇదిగోండి చెట్లకు చాలా పెద్ద కాయలు. ఈ పుష్పాలు అయితే మాత్రం పింక్ కలర్లో ఉంటాయి, చాలా బాగుంటాయి. నాగుపాము పగడ విప్పే విధంగా ఇదిగోండి ఈ పైన ఉంటుంది. ఈ లోపల ఇదిగోండి ఈ లోపల ఉందా, ఈ లోపల ఉండి చిన్న బుడుపులా ఉంటుంది. ఇది శివలింగం ఆకారంలో ఉంటుంది. పైన ఏంటంటే నాగుపాము పగడ విప్పినట్టు ఉంటుంది. అందువల్లనే ఈ పుష్పాలకి నాగవల్లి పుష్పం అని పేరు. నాగవల్లి చెట్టు లేదా శివనాగమల్లి కోటిలింగాల పుష్పాలు అని మన పురాణాల్లో చూసినట్టు చాలా చాలా రకాలుగా పిలుస్తుంటారు. చూడండి ఈ చెట్టు ఎంత పెద్దదిగా ఉందో చూడండి. ఈ చెట్టు అనేది ఎక్కడ ఉంటే అక్కడ చాలా సువాసనవంతంగా ఆ వీధి మొత్తం కూడా ఉంటుంది. చూడండి ఈ చెట్టు చాలా పెద్దదిగా ఉంటుంది. అదండి పై వరకు వీడియో తీస్తాను. అదేవిధంగా ఈ చెట్టుకు ఉండేటటువంటి ఈ పత్రాలు, ఈ ఆకులు అనేవి మన పురాణాల్లో అధ్యాయాల్లో చెప్పేటట్టు ఆయుర్వేదానికి కూడా మెడిసిన్. అదేవిధంగా ఇదిగోండి దీని యొక్క వేళ్ళు ఇవన్నీ కూడా ఇదిగోండి చూడండి. పుష్పం మరొకసారి చూపెడుతాను. పింక్ కలర్లో చాలా అందంగా ఉంటుంది. శివునికి ఈ పుష్పాలతో పూజిస్తే మీరు అనుకునే కోరికలు నెరవేరుతాయని పురాణాల్లో ఉన్నాయి. మనం కోటి నదులలో స్నానం చేస్తే ఎంతో, కోటి దేవాలయాలకు వెళ్తే ఎంతో పుణ్యం వస్తుందో, ఈ పుష్పంతో శివాలయంకి వెళ్ళి పూజిస్తే శివునికి అంత ఇష్టమైన పుష్పం, అంత ప్రీతి. కాబట్టి ఈ పుష్పం అనేది శివునికి పూజిస్తే చాలా సంతోషిస్తారని మన పూర్వీకులు అధ్యాయాల్లో పురాణాల్లో ఉన్నది. అదేవిధంగా దీని యొక్క మూలికలు, అదే వేళ్ళు, ఆకులు ఇవన్నీ కూడా ఆయుర్వేదంగా మెడిసిన్. జ్వరం, దగ్గు, ఒళ్ళు పీకులు ఇవన్నింటికి కూడా. ఇదిగోండి మరొకసారి వీటి యొక్క కాయలు చూస్తే చాలా పెద్దవిగా ఉంటాయి. వీటి ద్వారా ఈ కాయల ద్వారానే మళ్ళీ వేరే మొక్కలకి ఏంటంటే వ్యాప్తి చెందుతాయి. ఈ కాయలు పళ్ళు అయ్యి దీని ద్వారా వేరే మొక్కలు అనేవి వ్యాప్తి చెందుతాయి. ఇదిగోండి ఒకసారి మళ్ళీ పుష్పం చూడండి, చాలా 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 అందంగా ఉంటాయి. ఇదిగోండి ఇదిగోండి చూడండి, పింక్ కలర్లో చాలా పెద్ద పుష్పాలు. ఇవి కార్తీక మాసంలో శివునికి పెడితే చాలా మంచిది. అదేవిధంగా నేను మొదటిసారి అండి ఈ పుష్పాన్ని మరియు ఈ చెట్టుని చూడడం. పుష్పాన్ని అయితే ఇంతకుముందు చూసా కానీ బట్ ఈ చెట్టు ఇంత పెద్దగా ఉంటుందా, ఇంత పెద్ద పెద్ద కాయలు ఉంటాయా అని ఇప్పుడే నేను చూశాను. మీలో కూడా ఎంతమంది మొదటిసారి చూస్తున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎవరెవరైతే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని కొట్టి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఎంత పెద్ద చెట్టు అంటే అంత పెద్ద చెట్టు. మళ్ళీ ఒక్కసారి కింద నుంచి చూపెడతాను చూడండి ఫ్రెండ్స్, మొదలు నుండి. అదిగోండి ఫ్రెండ్స్, కాయలు, పెద్ద పెద్ద కాయలు. ఈ చెట్టునే మనం కోటిలింగాల శివ చెట్టు లేదా నాగమల్లిక చెట్టు లేదా నాగవల్లి చెట్టు, శివనాగమల్లి అని రకరకాలుగా పిలుస్తారు. చూడండి ఎంత పెద్ద చెట్టు.